కర్నూలు జిల్లాలో జరిగిన బస్సు ప్రమాదం ఘటనపై విచారణ ముమ్మరంగా సాగుతోంది. పోలీసులు 16 బృందాలుగా విడిపోయి విచారణ చేస్తున్నారు. ప్రమాదానికి కారణమైన బైక్పై ఉన్న రెండో వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. ప్రమాదానికి కారణమైన బైక్ శివశంకర్కు సంబంధించిన సీసీ ఫుటేజ్ బయటకు వచ్చింది. ప్రమాదానికి ముందు పెట్రోల్ కొట్టించేందుకు తన స్నేహితుడితో కలిసి బైక్పై పెట్రోల్ బంక్ వెళ్ళాడు. ఈ దృశ్యాలు అక్కడ సీసీ కెమెరాలో రికార్డయ్యాయి. సిబ్బంది ఎవరూ లేకపోవడంతో గట్టిగా కేకలు వేసినట్లు రికార్డు అయింది. సిబ్బంది స్పందించకపోవడంతో బైకును ఒంటి చేత్తో తిప్పుతూ హల్చల్ చేశాడు. అనంతరం బైక్ను స్పీడ్గా నడుపుతూ పడబోయాడు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ మురళీకృష్ణ అందిస్తారు.
Right.
Right Muralikrishna.
Right Kurnool right Rajkumar, Kurnool జిల్లాలో నిన్నటి రోజున జరిగినటువంటి ఘోర బస్సు ప్రమాదంలో ట్విస్టుల మీద ట్విస్టులు నెలకొంటున్నాయి. ఏదైతే మొదటగా అందరూ కూడా ఈ బస్సు ప్రమాదం, ఈ బైక్ ముందుగా వెళ్తున్నటువంటి సమయంలో బస్సు ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందని కూడా అందరూ భావించిన నేపథ్యంలో నిన్నటి రోజున ఏదైతే సీసీ ఫుటేజ్ పెట్రోల్ బంక్ లో ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ లో వెలుగు చేసినటువంటి ఈ దృశ్యాలు ఈ కేసుకి కొత్త మలుపుని తీసుకొస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ బైక్ నడిపేటటువంటి శివశంకర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనితో పాటు ఎర్రిస్వామి అతని స్నేహితుడు ఇద్దరు కలిసి కూడా మద్యం సేవించి, ఫుల్ గా మద్యం సేవించి హల్చల్ చేసినటువంటి వీడియో కూడా వైరల్ అవుతున్నటువంటి నేపథ్యంలో పోలీసులు ఆ కోణంలో విచారణ చేపట్టేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలోనే ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా కూడా వెనకాల ఉన్నటువంటి అదే ఆ బైక్ పై వెళ్తున్న సమయంలో ఏదైతే ఈ బస్సు ప్రమాదం జరిగిందో ఆ బస్సు ప్రమాదం జరిగిన ప్రదేశంలో ఆ శివశంకర్ అనే వ్యక్తి మృతి చెందగా వెనకాల ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఎర్రిస్వామి అనే వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ప్రమాదంలో ఎర్రిస్వామి స్వల్ప గాయాలతో బయటపడడంతో నిన్నటి రోజున ఎర్రిస్వామి ఎక్కడ కూడా ఎవరికి కూడా ఎర్రిస్వామి ఆచూకీ లభించలేదు. ఈ నేపథ్యంలో పోలీసులు ఆ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఎర్రిస్వామిని గుర్తించి అతన్ని కూడా అదుపులోకి తీసుకొని విచారిస్తా ఉన్నారు. అయితే ఈ బస్సు ప్రమాదం అనేది ఏ విధంగా జరిగింది, ఏ రకంగా జరిగింది అన్న కోణాలు పలు కోణాల్లో పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. దీనికి సంబంధించి వెల్దుర్తి పోలీస్ స్టేషన్ లో పోలీసులు కేసు నమోదు చేసుకొని ప్రత్యేక అధికారిగా డిఎస్పీ పత్తికొండ డిఎస్పీ వెంకటరామయ్యను ఏర్పాటు చేసి ఆ వెంకటరామయ్యతో పాటు 16 మంది పోలీస్ బృందాలను ప్రత్యేక టీమ్ గా ఏర్పాటు చేసి అన్ని కోణాల్లో ఈ దర్యాప్తు అయితే ముమ్మరం చేశారు. అయితే ఈ బస్సు ప్రమాదం ఏదైతే ఉందో ఈ సీసీ ఫుటేజ్ ఆధారంగా ఈ విచారణ అనేది కొనసాగిస్తా ఉన్నారు. అయితే వెనకాల కూర్చున్నటువంటి ఎర్రిస్వామి, అదేవిధంగా ముందుకు వచ్చినటువంటి ఈ శివశంకర్ కూడా తప్పతాగి పెట్రోల్ బంక్ లో హల్చల్ చేసి బైక్ తో స్టంట్స్ చేసినటువంటి విజువల్స్ కూడా రికార్డ్ అయ్యాయి సీసీ కెమెరాలో. ఈ నేపథ్యంలోనే వాళ్ళ దాదాపు అర్ధరాత్రి 2:30 ప్రాంతంలో పెట్రోల్ బంక్ లో హల్చల్ చేసిన తర్వాత ఏదైతే డోన్ కు వెళ్లే సమయంలో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఆ డోన్ కు వెళ్లే క్రమంలో ఈ ఎవరైతే బైక్ మీద ప్రయాణిస్తున్న క్రమంలో వాళ్ళు అర్ధరాత్రి కాబట్టి ఒకవేళ బస్సే తగిలిందా లేకపోతే ముందుగానే వీళ్ళకు యాక్సిడెంట్ కావడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుందా అన్న కోణంలో అన్న అనుమానాలు కూడా అందరిలో వ్యక్తమవుతున్నాయి. ఏదైతే బస్సు ఒకవేళ బస్సు ఈ ప్రమాదానికి గురైనటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ఒకవేళ ఆ బైక్ ను ఢీకొంటే మాత్రం ఆ బైక్ తో పాటు ఆ బైక్ పై ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళు కూడా ఈ శివశంకర్ తో పాటు ఎర్రిస్వామి కూడా గాయపడే అవకాశం, అంటే ఖాళీ బుడయ్యేటువంటి అవకాశం ఉంటుంది, లేదా వాళ్ళ బాడీలు పూర్తిగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆ బస్సు ప్రమాదం తీవ్రత ఆ స్థాయిలో ఉందని చెప్పి ఆ స్థాయిలో ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఆన్ the spot లోనే మృతి చెందే అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆ బైక్ నడిపే వ్యక్తి శివశంకర్ మాత్రం తీవ్రంగా గాయపడి మృతి చెందాడు. ఆ బైక్ వెనక భాగంలో ఉన్నటువంటి ఎర్రిస్వామి మాత్రం స్వల్ప గాయాలతో బయటపడ్డాడు. అంటే ఇక్కడ రెండు విధాలుగా ఆలోచించాల్సిన విషయం ఉంది. ఏంటంటే వీళ్ళు బైక్ పై వెళ్ళేటప్పుడు ఏదైనా వాహనం ఢీకొట్టిందా, అర్ధరాత్రి సమయంలో వాహనం ఢీకొట్టిన తర్వాత వీళ్ళు పక్కనే పొదల్లో ఏదైనా పడున్నారా, ఆ బైక్ రోడ్డు మీద పడిన తర్వాత ఢీకొట్టిన దాటికి వీళ్ళు పక్కకు పడి ఉన్న నేపథ్యంలో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు వేగంగా వచ్చి ఆ బైక్ మీదకి ఒక్కసారిగా ఎక్కడంతో ఆ బైక్ కూడా బస్సు పూర్తిగా బస్సు కిందికి వెళ్ళడంతో బైక్ లో ఉన్నటువంటి పెట్రోల్ లీక్ అవడంతో నిప్పు రవ్వలు చెలరేగాయి. ఈ నేపథ్యంలోనే డ్రైవర్ అప్రమత్తమై ఆ బస్సు లెఫ్ట్ సైడ్ కి ఆపినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అయితే ఈ నిప్పు రవ్వలు చెలరేగి బస్సుకు నిప్పులు అంటుకున్న నేపథ్యంలో బస్సు క్యాబిన్ ఏదైతే ఉంటుందో లగేజ్ క్యాబిన్, అక్కడ పూర్తిగా ఆ సెల్ ఫోన్లు 400 సెల్ ఫోన్లతో పాటు ఈ బస్సు డ్రైవరు తర్వాత స్పేర్ డ్రైవరు వంట వండుకొని తినేటందుకు లేకపోతే ఇంకా ఏదైనా ఇతర కారణాల కారణంగానో అక్కడ సిలిండరు అంటే మనం కుకింగ్ యూజ్ చేసే చిన్న సిలిండర్తో పాటు ఇతర వస్తువులు కూడా ఆ ప్రాంతంలో గుర్తించారు పోలీసులు. అయితే ఈ సిలిండర్ బ్లాస్ట్ అంటే ఈ నిప్పులు చెలరేగి సిలిండర్ కూడా అంటుకొని బ్లాస్ట్ అయిన నేపథ్యంలోనే మంటలు వేగంగా వ్యాప్తి చెందాయి. బస్సు పూర్తిగా దగ్ధం అవడానికి కారణం అటు సెల్ ఫోన్లు అటు సిలిండర్ గా పోలీసులు భావిస్తా ఉన్నారు. ఆ మొత్తం మీద ఈ బస్సు యాక్సిడెంట్ కి సంబంధించి ట్విస్టుల మీద ట్విస్టులు నెలకొంటూనే ఉన్నాయి. ఒక్కొక్కటిగా ఆసక్తికర విషయాలు బయటకు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు కూడా నిన్నటి రోజున ప్రారంభించినటువంటి దర్యాప్తు ఒక కొలిక్కి వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఎర్రిస్వామి అనే అతను ఉన్నాడో, బైక్ వెనక వైపు ఉన్నాడో, వెనక వైపు ఉన్నటువంటి వ్యక్తి, ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని ఇప్పటికే విచారణ చేపట్టారు. పూర్తిగా ఈ ఎర్రిస్వామి ఇచ్చినటువంటి వాంగ్మూలం, అదేవిధంగా బస్సు డ్రైవరు ప్లస్ స్పీడ్ డ్రైవర్ వాళ్ళు ఇచ్చినటువంటి వాంగ్మూలం, అదేవిధంగా ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో ప్రమాదంలో గాయాలతో బయటపడినటువంటి ప్రయాణికులు ఇచ్చినటువంటి వాంగ్మూలం, ఈ మూడింటిని బేస్ చేసుకొని ఫోరెన్సిక్ రిపోర్ట్ ఆధారంగా ఈ కేసుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం పోలీసులు బయట పెట్టనున్నారు. అయితే ఇప్పటికే ఈ దర్యాప్తు చేయాలని చెప్పి కూడా హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత కూడా పోలీసులను ఆదేశించారు. జిల్లా ఎస్పీతో పాటు ప్రత్యేక అధికారి కూడా ఈ కేసు విచారణ ఇప్పటికే ముమ్మరం చేశారు. మరి కొద్ది క్షణాల్లో ఏదైతే ఎర్రిస్వామి ఇచ్చే స్టేట్మెంట్ రికార్డ్ చేసుకొని ఆ రకంగా దర్యాప్తు చేస్తున్నామని చెప్పి కూడా పోలీసులు తెలిపే అవకాశం ఉంది రాజకుమార్.
ఓకే దుర్గాప్రసాద్, ఇక డ్రైవర్ లక్ష్మయ్య తనకి హెవీ డ్రైవింగ్ లైసెన్స్ రావడానికి దానికి అర్హత 10th class కావాలి, కానీ మనోడికి 5వ తరగతి మాత్రమే అర్హత ఉంది. దానిపైన నకిలీ సర్టిఫికేట్ పెట్టి తీసుకున్నాడని తెలిసింది. దీనిపై మీ దగ్గర ఉన్న సమాచారం ఏంటి?
అయితే డ్రైవర్ లక్ష్మయ్య డ్రైవింగ్ పరంగా సీనియారిటీ ఉన్న వ్యక్తి, కానీ లైసెన్స్ పొందడంలో మాత్రం నకిలీ పత్రాలు పెట్టుకొని డ్రైవింగ్ లైసెన్స్ పొందాడని చెప్పి కూడా వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు ఆ కోణంలో కూడా విచారిస్తున్నారు. అంటే ఎక్స్పీరియన్స్ ఉంది కానీ అర్హత లేదు, అంటే లైసెన్స్ లేదు కాబట్టి డ్రైవర్ లక్ష్మయ్య పై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. మొత్తం మీద డ్రైవర్ కూడా ఒక డ్రైవర్ చెప్పినటువంటి విషయాలు చూస్తే మాత్రం డ్రైవర్ కూడా ఈ ప్రమాదం జరిగిన సమయంలో ఒకసారిగా బస్సు వేగంగా వెళ్ళి బైక్ ఢీకొట్టిన ప్రదేశంలో అంటే ఢీకొట్టగానే వెంటనే బస్సును స్లో చేసి, అంటే దాదాపు ఆ ట్రావెల్స్ బస్సు 100కు పైగా స్పీడు వేగం వెళ్తున్న క్రమంలో ఢీకొట్టగానే చిన్న చిన్న నిప్రవలు వేగిన వెంటనే బస్సును కూడా స్లో చేసి మెల్లిగా పక్కకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే డ్రైవర్ చేసినట్లుగా తెలుస్తా ఉంది. డ్రైవర్ కూడా ఆ రకంగానే పోలీసులకు వాంగ్మూలం ఇచ్చినట్లుగా తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ డ్రైవర్ కూడా వెంటనే అప్రమత్తమై కిందకి దిగి మంటలు ఆర్పేందుకు ప్రయత్నించానని చెప్పి కూడా చెప్తా ఉన్నాడు రాజ్కుమార్. అయితే డ్రైవర్ అర్హత లేని కారణంగా డ్రైవర్ పై కూడా చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఆ కోణంలో కూడా పోలీసులు విచారణ చేసి అతని మీద కూడా కేసులు పెట్టే అవకాశం ఉంది రాజ్కుమార్.
ఓకే దుర్గాప్రసాద్, ఇక మృతదేహాలను వారి కుటుంబ సభ్యులకు అప్పగించారా?
మృతదేహాలు అయితే పూర్తిగా కాలిపోయి ఉన్నాయి. పూర్తిగా మాంసం ముద్దలుగా తయారైన నేపథ్యంలో వాటిని గుర్తించడానికి కూడా వీలు లేనటువంటి స్టేజిలో ఆ మృతదేహాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మృతదేహాలకి నిన్నటి రోజున స్పాట్ లోనే పోస్ట్ మార్టం చేశారు. కానీ వాటన్నిటిని కర్నూలు జీజీహెచ్ మార్చరికి తరలించారు. అక్కడ ఏదైతే ఆ మృతదేహాల మాంసం ముద్దలుగా తయారైనటువంటి మృతదేహాల శాంపిల్స్ ని సేకరించారు. వాటిని డిఎన్ఏ టెస్ట్ కి పంపించారు. అదేవిధంగా బాధితుల బంధువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ నుంచి కూడా ఈ శాంపిల్స్ ను సేకరించి దాదాపు 19 మందిలో ఇప్పటి వరకు 16 మంది బాధితుల బంధువుల నుంచి శాంపిల్స్ సేకరించారు, రక్త నమూనాలను సేకరించారు. మిగిలిన ఇద్దరు నేరుగా విజయవాడకి వెళ్ళి అక్కడ శాంపిల్ ఇస్తామని చెప్పడంతో వాళ్ళ శాంపిల్స్ కూడా సేకరించి ఈ డిఎన్ఏ రిపోర్ట్స్ వచ్చిన తర్వాత డిఎన్ఏ రిపోర్ట్స్ ఆధారంగా ఈ మృతదేహాలను ఆ బంధువులకు అప్పగించే అవకాశం ఉంది. అప్పటి వరకు కూడా వీటన్నిటిని కర్నూలు జీజీహెచ్ లోని మార్చరీలో ఉన్నటువంటి ఫ్రీజర్ బాక్స్ లో భద్రపరిచారు రాజ్ కుమార్. మొత్తం మీద ఈ డిఎన్ఏ టెస్ట్ రిపోర్ట్ల ఆధారంగానే ఈ మృతదేహాలను గుర్తించి వాళ్ళ బంధువులకు అప్పగించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రక్రియ కూడా ఆ 2 రోజుల్లో ముగిసే అవకాశం ఉంది రాజ్ కుమార్.
ఓకే దుర్గాప్రసాద్, ఇక విచారణలో ఉన్న బైకర్ పైన రెండో వ్యక్తి అతను ఏం మాట్లాడాడని నేను తెలిసిందా?
ఇప్పటి వరకు అయితే అతను ఎలాంటి ఏ విధమైన సమాచారం ఇచ్చాడనేది పోలీసులు ఇప్పటి వరకు కూడా బయట పెట్టలేదు. మొత్తం మీద సీసీ ఫుటేజ్ ఆధారంగానే ఈ కేసు ఒక కీలక మలుపు తీసుకుందని చెప్పుకోవచ్చు. ఆ రెండో వ్యక్తిని గుర్తించినటువంటి పోలీసులు అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. ఏదైతే ఈ శివశంకర్ తో పాటు ఎర్రిస్వామి ఇద్దరు కలిసి కూడా డోన్ లో ఈ గ్రానైట్ పాలిషింగ్ పనికి వెళ్ళేవారు. ఈ నేపథ్యంలోనే అర్ధరాత్రి వాళ్ళు ఆ డోన్ కి వెళ్లే క్రమంలోనే ప్రమాదం చోటు చేసుకుంది. కాబట్టి మొదటగా ఈ రెండో వ్యక్తిని ఎవరు కూడా గుర్తించలేదు. అయితే ఎప్పుడైతే ఈ సీసీ ఫుటేజ్ బయటపడిందో అప్పుడే ఆ రెండో వ్యక్తి కూడా ఉన్నట్లుగా గుర్తించి అతన్ని కూడా అదుపులోకి తీసుకున్నారు. అతన్ని ఇప్పటికే పోలీసులు విచారిస్తా ఉన్నారు. మరి ఇవాళ సాయంకాలం లోపు అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ప్రకారం పోలీసులు కొన్ని ఏదైతే సమాచారం అందించే అవకాశం ఉంది Raj Kumar.
Okay, thank you Muralikrishna. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.